ఈ దృశ్యమైన తాత్కాలికమైన మాటలకి మనం అధైర్య చెప్పాలి. అధైర్య ఒక విషయం చెప్తాను. గొలియాతు ఉండే ఉంటాడు. గొలియాతు మాటలకు దావీదేం కాలేదు చెప్పాలి గట్టిగా. అదే ధైర్యపడ్డాడా అధైర్యపడ్డాడా? క్రైస్తవుని జీవితంలో మొదటిది అధైర్యపడొద్దు. ఎవరైనా సరే మనం అధైర్యపడితే క్రీస్తులో ఉన్నవారము కాదు, విశ్వాసులం అసలే కాదు. అధైర్యపడము అనేది రక్తంలో షుగర్ ఉన్నట్టు. ఒకవేళ షుగర్ వస్తే అది దినదినము నీ ఎముకలని, నీ బలాన్ని, నీ సత్వని, నీ అవయవాలను తినేస్తుందంట. అధైర్యము అనేది నీ ఆధ్యాత్మికమైన జీవితాన్ని తింటూ వస్తుంది. ఏది ఏమైనా సరే లోకం మునిగిపోయి నువ్వు బ్రతికితే పర్వాలేదు, కానీ అధైర్యపడడానికి వీలు చెప్పారే. ఒకవేళ నువ్వు హాస్పిటల్కి వెళ్ళింటావు, డాక్టర్ చెప్పింటాడు నీకేదో ఉంది అని. డాక్టర్కి నువ్వు చెప్పాలి, చెప్పేదాకా నీ పని. ఆ రోగం ఉంది, ఓకే. ఆ రిపోర్ట్స్ వినగానే నువ్వేం పడొద్దు, గట్టిగా చెప్పాలి. అది ఏ విషయంలో ఏ కోణములైనా నువ్వు ఆలోచన చేయాలి, అధైర్యపడొద్దు అని. ఈ మొదటి మాటల్లో నేను చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే, నువ్వు అధైర్యపడితే నీ జీవితానికి ఓటమి తప్ప విజయం ఎన్నడూ రాదు. అట్టడికి పోయిన స్థితిలో ఉన్నా ఓ విషయం చెప్తాను. నేను బైబిల్ ధ్యానిస్తూ ఉన్నప్పుడు శారమ్మ గర్భం అంట మృతతుల్యమైపోయిందంట. అంటే ఆ పేగు అనేది మొత్తం అతకపోయిందంట, ఇటు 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 అటు అతకపోయింది. వయసు లేదు, కందామన్నా వయసు లేదు, భారం భరించడానికి శక్తి లేదు. అటువంటి తల్లిని అంత వయసులో, తొంభై ఏండ్ల వయసులో ఆమె అధైర్యపడక నిరీక్షణ కలిగిన వాగ్దానం వైపు చూస్తే, ఆమె నిరీక్షణను నమ్మకమును వమ్ము చేయక దేవుడు ఆమె జీవితంలో తన గర్భాన్ని తెరిచాడు.
పక్కోళ్ళు అన్నారంట, ఏంటే శారా, నీ మొగనికి ఒక పని లేదు, నీకు ఒక పని లేదు, ఆడేదో దేవుడు కనబడ్డాడు అన్నాడు, ఓ పెద్ద పీకేసిన మొగోన్లాగా మీదికి చూస్తే చుక్కలు, కిందకు చూస్తే మన్ను, ఇంతమంది పిల్లలు పుడతారన్నాడు, అసలు ఉండాల్సిన ఒక్కడే లేడు, నీకు ఒక బుద్ధి లేదు, నీ మొగనికి ఒక బుద్ధి లేదు, ఊకే మళ్ళీ దేవుని మీద అంటున్నారా అని ఇరుగు పొరుగు వారు సూటిపోటి మాటలతో అంటున్నా కానీ ఆ శారమ్మ ఏం పడలేదు. గట్టిగా చెప్పండి. ఎవరి మాటను బట్టి, ఎవరి తలాంపును బట్టి, ఎవరి ఆలోచనను బట్టి శారమ్మ అస్సలు ఏం పడలే. ఆ గట్టిగా చెప్పండి ఒకసారి, రెండు చేతులు ఎత్తి చెప్పండి, ఏం పడలేదు ఆమె? అది క్రైస్తవునికి ఉండాల్సిన లక్షణం, అధైర్యపడొద్దు. అయితే అవన్నీ చూసిన దేవుడు భర్తకేమో వందొచ్చేసాయి. వారి విశ్వాసమును కనుగొన్న దేవుడు వాగ్దాన ఫలమును అనుభవించుటకు వారి నిందను తొలగించాడు. ధైర్యపడితే ఏమైపోతుండెనో, విశ్వాసంలో ఏమైపోతుండ్రో కదా.